ప్రస్తుతం అన్ని రంగాల్లో వేగంగా దూసుకుపోతున్న ఏఐ సాంకేతికతను నేటితరం విద్యార్థులు నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని AP SRM university vice chancellor CH Satish Kumar అన్నారు. తమ వర్సిటీ సిఎంయు యూనివర్సిటీతో చేసుకున్న ఒప్పందంలో భాగంగా తమ కళాశాల అధ్యాపకులను శిక్షణ ఇచ్చామన్నారు. అమెరికా వర్సిటీలో నిర్వహిస్తున్న తరగతులను ఇక్కడి విద్యార్థులకు అందిస్తామన్నారు. దీని ద్వారా విద్యార్థులకు భవిష్యత్తులో మెరుగైన అవకాశాలు లభిస్తాయన్నారు.
మా university education and training, research, everything మేము క్వాంటమ్ టెక్నాలజీ అప్లికేషన్ తీసుకొస్తున్నామని, అందులో భాగంగా ఏఐ అప్లికేషన్ మీకు అందరికీ తెలిసింది, మనందరికీ తెలిసినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్ని రంగాల్లోకి మంచి స్పీడ్గా చొచ్చుకుపోతుంది. దాన్ని మనం దాని అభివృద్ధికి అనుగుణంగా మనం మన పిల్లల్ని, మన చదువుని, మన ఇండియన్ స్టూడెంట్స్ని మనం తీర్చిదిద్దితే వీళ్ళు కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో వాళ్ళు ఆ పోటీలో భాగం తీసుకుంటారని. అందులో we have AI, quantum and green hydrogen. But first thing today I'm talking about artificial intelligence గురించి. ఇందులో భాగంగా ఏం చేసామంటే మేము first and foremost we're starting one artificial AI institute. అది ఆ ఇన్స్టిట్యూట్ ఏం చేస్తారంటే ఆ ఇన్స్టిట్యూట్లో ఉన్న డీన్, ఒక డీన్ అపాయింట్ చేస్తాం. ఆయన యూఎస్ నుంచి వస్తున్నారు, జాయిన్ అవుతారు. వాళ్ళు మా ఏఐని ఇంటిగ్రేట్ చేస్తారు అన్ని కోర్సుల్లోనూ, రీసెర్చ్లోను, ట్రైనింగ్లోను, మొత్తం AI complete integration of AI our university activities. So AI integration చేశాక దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే దానికి ముడిసరుకు వచ్చి ఫ్యాకల్టీ. ఫ్యాకల్టీ లేకుండా మనం the backbone of universities faculty. ఫ్యాకల్టీని తయారు చేయాలి. ఫ్యాకల్టీని తయారు చేయాలంటే మాకు ఒక ఎంఓయు పార్ట్నర్గా కార్నిగీ మిలన్ని మేము ఐడెంటిఫై చేసుకున్నాం మేము. అది world, even though they say two, but it is seen as the number one institute in the world in AI research, teaching, training and implementation. So వాళ్ళు ఎంఓయు సాధారణంగా ఎంఓయు చేసింది ఏం చేస్తారంటే ఎంఓయు సైన్ చేసి ఏదో ట్రైనింగ్ వెళ్ళి చేస్తారు. అలా కాకుండా ఈ కార్నిగీ మిలన్ మాకు ఒక మెంటర్ ఇన్స్టిట్యూట్గా పనిచేస్తుంది అనమాట. అంటే వాళ్ళు మాకు ట్రైనింగ్, మా ఫ్యాకల్టీ ఒకటే మొట్టమొదటి విషయం ఏంటంటే ఫ్యాకల్టీ ట్రైనింగ్. మా ఫ్యాకల్టీని మేము ప్రతి 6 నెలలకు నలుగురు ఫ్యాకల్టీని అక్కడ పంపుతాం. అలా 3 సంవత్సరాలు ఇనిషియల్లీ, తర్వాత వీళ్ళు extend for some few more years నీడిని బట్టి. సో వీళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ చదివి వాళ్ళ అకాడమిక్స్ కానివ్వండి, వాళ్ళ రీసెర్చ్ కానివ్వండి, వాళ్ళ ట్రైనింగ్ కానివ్వండి, వాళ్ళు బేసికలీ ఏఐ ఇంటిగ్రేషన్ అక్కడ ఎలా అవుతుందో దాన్ని వాళ్ళు మా వాళ్ళు వెళ్ళి చదివి చూసి 6 నెలలు ట్రైనింగ్ తీసుకుని ఇక్కడికి వస్తారన్నమాట. వీళ్ళు వచ్చిన నలుగురు ఇక్కడికి వచ్చారు. ఆల్రెడీ ఇంకో నలుగురు already they started the training program. So every 6 నెలలకి నలుగురు ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసి పంపుతా ఉన్నారు. సో ఫ్యాకల్టీ ఏమైందంటే ఫ్యాకల్టీ అక్కడ ట్రైనింగ్ అయ్యి రావడం వల్ల, అక్కడ ఫ్యాకల్టీ అక్కడ ప్రొఫెసర్స్ తోటి మా కొలాబరేషన్ వల్ల అక్కడ చదివించే విధానం అంటే మన American standard of education we are bringing it to our Amaravati in tune with the dream of our honourable the chief minister's dream of AI institute, AI implementation Andhra, దానికి in tune. But not only that, we are in tune with the global requirements of AI. So దానికి భాగంగా మేము నలుగురిని ట్రైనింగ్ చేసాం. ఇందులో వాళ్ళ నలుగురు వాళ్ళు చెప్తారు. వాళ్ళ నలుగురిని ఎలా సెలెక్ట్ చేసామంటే, ఇద్దరికి అకాడమిక్స్ మీద ఇంట్రెస్ట్, ఇద్దరికి రీసెర్చ్ మీద ఇంట్రెస్ట్. అంటే ప్రైమ్ అకాడమిక్స్ అండ్ రీసెర్చ్, కొంతమంది రీసెర్చ్ అండ్ అకాడమిక్స్. ప్రొఫెసర్ అంటే అకాడమిక్స్ లేకుండా ఉండే ఉండదు. అది కాకుండా ప్రొఫెసర్ అంటే రీసెర్చ్ లేకుండా, రీసెర్చ్ ఇంట్రెస్ట్ లేకుండా ఉండే ఉండదు అన్నమాట ఇక్కడ ఉంది. కానీ ఇంకా ప్రైమ్ ఇంట్రెస్ట్ ఏంటంటే మన అక్కడ అకాడమిక్స్ చదువు చెప్పే విధానం ఏ విధంగా వాళ్ళు ఇప్పుడు కొత్తగా అప్పుడు ఏం చేస్తారు, చదువు చెప్పే విధానం అంటే మనకు చాలా కొత్తగా ఉంటుంది మనకి. అప్పుడు చాకు తీసిన చదువు చెప్తే అదే చదువు. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు కొత్త మోడల్స్ వచ్చాయి, కొత్త పెడగాగి వచ్చింది, కొత్త విధానాలు వచ్చాయి. చదువు కాకుండా వాళ్ళని at the same time you have to train them. So ఆ విధానాలు ఎటువంటి మెథడాలజీస్ అడాప్ట్ చేశారో అవి చూసి అవి మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి వీళ్ళు చదివి వచ్చారన్నమాట. అంటే వీటి గురించి నాకన్నా బాగా వాళ్ళు చెప్తారు, ఎందుకంటే వాళ్ళకి ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంది. So now one is Doctor Chinnadurai, and next is Ashu Abdul, third is Sumalatha madam and Naveen Kumar. వీళ్ళు నలుగురు వాళ్ళు ఏం చేశారో వాళ్ళు ముందు వాళ్ళు చెప్తారు, తర్వాత.
కుమార్, SRM university ఏపీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ వర్క్ చేస్తున్నాను. srm ap management నాకు ఇచ్చిన ప్రెస్టీజియస్ అకాడమిక్ విజిట్కి నా హృదయపూర్వక కృతజ్ఞత చెప్తున్నాను. ఈ అకాడమిక్ విజిట్లో భాగంగా మేము నలుగురం యుఎస్లోని కార్నిగీ మిలాన్ యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ world class teaching methodology, curriculum ఎలా ఉంది, అడ్వాన్స్ రీసెర్చ్ ల్యాబ్స్ ఎలా ఉన్నాయి మేము డైరెక్ట్గా అబ్జర్వ్ చేయగలిగాము. కార్నిగీ మిలాన్ అకాడమిక్ ఎక్సలెన్స్కి మరో స్టాండ్ మార్క్ ఏంటంటే, కార్నిగీ మిలాన్లో 13 faculty and alumni got Turing Award. Turing Award అనేది it is like a Nobel Prize in computing. మేము యాజ్ ఏ ప్రతి every faculty is collaborated more with the industry. So that is the first observation in academy. So ప్రతి ఫ్యాకల్టీ టీచింగ్ మెథడాలజీలో పాటుగా they will వాళ్ళు ఇండస్ట్రీ బేస్డ్ కేస్ స్టడీస్ని, రీసెంట్ రీసెర్చ్ లిటరేచర్స్ని క్లాస్ రూమ్లో పాటుగా డిస్కస్ చేశారు. దానివలన స్టూడెంట్స్లో రీసెర్చ్ బేస్డ్ థింకింగ్, ఆటోమేటిక్గా industry based problem solving skill ఆటోమేటిక్గా బిల్డ్ అవుతున్నాయి. Syllabus, with respect to syllabus, with respect to curriculum అనేది సిలబస్ ఓరియంటెడ్ అనే కాకుండా it is like స్టూడెంట్స్లో conceptual thinking develop చేసే విధంగా కరికులం ఉన్నది. టీచింగ్ పెడగాగి విషయంలో it is like entire teaching pedagogy like a student centric. Example, robotic departments, Professor use a teaching methodology called like think, share, think, peer, pair and share. ఈ థింక్, పేర్ అండ్ షేర్లో ఫస్ట్ స్టూడెంట్స్ థింక్ చేస్తారు, తర్వాత పక్కనుండే పీర్స్తో డిస్కస్ చేస్తారు, finally they will share to class room. So దీనివలన స్టూడెంట్స్లో critical thinking and self learning ఆటోమేటిక్గా క్లాస్ రూమ్లోనే బిల్డ్ అవుతున్నాయి. We are with respect to labs, so labs are like very highly established, that will be taken care by the research track faculty. We also visited the labs there. So మేము ఏదైతే అకాడమిక్ లెర్నింగ్ సిఎంలో నేర్చుకున్నామో వాటిని ఈ srm ap class రూమ్లో ఇంప్లిమెంట్ చేసి srm ap స్టూడెంట్స్ని internationally competitive and mind set, correct mind సెట్ని డెవలప్ చేయడంలో that is our main objective. ఒక్క లైన్లో చెప్పాలి అంటే.
నేను డాక్టర్ సాలేటి సుమలత, ఎస్ఆర్ఎం ఏపీలో నేను కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. ఎన్ఐటి వరంగల్ నుంచి నేను పిహెచ్డి పూర్తి చేశాను. ముఖ్యంగా మేము సిఎంయుకి వెళ్ళిన ఉద్దేశం టీచింగ్ పెడగాగి అనేది అక్కడ ఎలా ఉంటుంది అంటే విద్యా బోధన వాళ్ళు ఎలా డిఫరెంట్గా విద్యని బోధిస్తున్నారు, కరికులం డిజైన్ ఎలా ఉంటుంది, ఇంకా స్టూడెంట్స్ని యాక్టివ్గా క్లాస్ రూమ్లో వాళ్ళు ఎలా ఎంగేజ్ చేసి సెల్ఫ్ లెర్నింగ్ స్కిల్స్ని ఎలా డెవలప్ చేస్తున్నారు. సో ఇవి తెలుసుకునేదానికి వెళ్ళాము. ఎలా మన టీచింగ్తో కంపేర్ చేస్తే వాళ్ళు ఎలా డిఫరెంట్గా reading reflection, design sprint, pair and mob programming and critic activity ఇవన్నీ చేస్తున్నారు వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ రీడింగ్ రిఫ్లెక్షన్ అనేది నేను అక్కడి నుంచి వచ్చిన తర్వాత మా స్టూడెంట్స్కి నేను డేటాబేస్ కోర్స్ చెప్తున్నాను. సో ఆ కోర్స్లో నేను యూజ్ చేశాను, 100% సక్సెస్ అయింది. So students felt very active and they are very excited to do that activity. For example ఏంటి అంటే, ఈరోజు ఒక కాన్సెప్ట్ ఫ్యాకల్టీ టీచ్ చేసిన తర్వాత వాళ్ళకి కొన్ని క్వశ్చన్స్ ఇస్తారు. Students can select the questions. వాళ్ళు ఆ క్వశ్చన్స్ అన్నీ ఆన్సర్ చేయాలని కాదు, వాటిల్లో కొన్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఆ క్వశ్చన్స్ వాళ్ళు ఇచ్చి నెక్స్ట్ డే ఆ క్వశ్చన్స్ పైన స్టూడెంట్స్ డిస్కస్ చేయాలి. They can prepare a presentation or a Word document with some simple 2 to 3 sentences about that and they can discuss in the class. So for example వాళ్ళు ఇచ్చే క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అంటే డైరెక్ట్ క్వశ్చన్స్ ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యాకల్టీ లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అని చెప్పి ఒక క్లాస్లో చెప్పారు. సో దాని గురించి what is large language model, what are its applications, what are its advantages, అలా డైరెక్ట్ క్వశ్చన్స్ ఉండవు. వాళ్ళు ఇచ్చే క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అంటే స్టూడెంట్స్ని ఆలోచించేటట్టు, వాళ్ళు ప్రాక్టికల్గా చేస్తే దానికి ఆన్సర్ చేసేటట్టు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ లార్జ్ లాంగ్వేజ్ మోడల్ పైన వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి అంటే, ఒక వేగ్ ప్రాంప్ట్, ఒక స్ట్రక్చర్డ్, వెల్ స్ట్రక్చర్డ్ ప్రాంప్ట్, ఈ రెండిటికి మధ్య మీరు ఏం డిఫరెన్స్ గమనించారు మీరు క్లాస్లో దాన్ని చేసినప్పుడు? అప్పుడు ఖచ్చితంగా స్టూడెంట్ ఏం చేయాలి? ఖచ్చితంగా దాన్ని చేసి దాని రిజల్ట్ని వాళ్ళు డిస్కస్ చేయాలి క్లాస్లో. So they are doing that. So ఇలా వాళ్ళు ఇన్ క్లాస్ యాక్టివిటీ చేయిస్తారు, హోంవర్క్ అసైన్మెంట్ కూడా వాళ్ళ చేత చేయిస్తారు. అది ఒకటి ఎగ్జాంపుల్. ఇంకా క్రిటిక్ యాక్టివిటీ అనేది ఉంటుంది. క్రిటిక్ యాక్టివిటీ అంటే ఏంటి అంటే, క్రిటిసిజం అంటే మనము విమర్శ అని అంటాం కదా. సో అది స్టూడెంట్ని విమర్శించడం కాదు. అక్కడ ఒక స్టూడెంట్ కానీ ఒక గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్ కానీ ఒక ప్రాబ్లమ్కి ఒక ఐడియా కానీ ఒక సొల్యూషన్ని కానీ వాళ్ళు ఫ్రేమ్ చేస్తే, నెక్స్ట్ వేరే గ్రూప్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎంత బాగా దాన్ని క్రిటిసైజ్ చేశారు అనే దానికి కూడా వాళ్ళకి ఎవాల్యుయేషన్ అనేది ఉంటుంది.
నా పేరు అషు అబ్దుల్. నేను కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో అసోసియేట్ ప్రొఫెసర్ లాగా పనిచేస్తున్నాను. నేను నా పిహెచ్డి చాంగాంగ్ యూనివర్సిటీ, తైవాన్ నుంచి చేశాను. నా ఏరియాస్ ఆఫ్ రీసెర్చ్ వచ్చి natural language computing, recommendation system మరియు ఎడ్జ్ కంప్యూటింగ్లో నేను రీసెర్చ్ చేస్తాను. ఓకే, నేను సిఎంయుకి as a research track faculty లాగా వెళ్ళాను. సో ఈ రీసెర్చ్ ట్రాక్ ఫ్యాకల్టీలో నేను సిఎంయులో ఉన్న ప్రొఫెసర్ డేవిడ్ మార్టిన్సన్తో కలిసి రీసెర్చ్ చేయడం జరిగింది. అక్కడ నేను గమనించింది ఏంటంటే, అక్కడ రీసెర్చ్లో మోస్ట్లీ నేను గమనించింది ఏంటంటే, వాళ్ళ యొక్క research mostly society driven research ఉంటుంది. ఓకే, సొసైటీ అంటే సొసైటీలో దాని యొక్క ఇంపాక్ట్ ఏముంది, రీసెర్చ్ చేసినప్పుడు దాని యొక్క లైక్ యూసేజ్ ఏంటిది సొసైటీలో, ఆ పరంగా వాళ్ళు రీసెర్చ్ చేస్తారు బేస్డ్ ఆన్ the society. ఇంకోటి, one of the other point of research అక్కడ ఏంటంటే, వాళ్ళ రీసెర్చ్ అనేది ఇండస్ట్రీ ఓరియంటెడ్ రీసెర్చ్ వాళ్ళు చేస్తారు. ఓకే, ఇండస్ట్రీలో ప్రాబ్లమ్ స్టేట్మెంట్ తీసుకొని మోస్ట్లీ ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ మీద వాళ్ళు రీసెర్చ్ చేస్తారు. సో అక్కడ most of the faculty, most of the researchers, నేను వర్క్ చేసిన ల్యాబ్లో అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ ఉన్నారు, పీజీ స్టూడెంట్స్ ఉన్నారు, పిహెచ్డి స్టూడెంట్స్ ఉన్నారు, అందరు ఉన్నారు. So each and every student is working on their own specified problem. Okay, group of students, they are working on their own specified problems అండి అక్కడ. ఓకే, ఈ ప్రాబ్లమ్స్ అనేవి మోస్ట్లీ ఆ ప్రాబ్లమ్స్ అనేది ఇండస్ట్రీ నుంచి వచ్చిన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను వర్క్ చేసిన ప్రాబ్లమ్స్లో మోస్ట్లీ నా ప్రొఫెసర్ డేవిడ్ అతను అనే ఆయన, he is collaborated with Meta as well as IBM. So ఇక్కడ నేను కొన్ని ఫ్యూచరిస్టిక్ ప్రాజెక్ట్స్ కూడా నేను చేశాను. అందులో ఒక్కటి ఏంటంటే, చిన్న పిల్లల్లో స్పీచ్ అండ్ లాంగ్వేజ్ అనేది సరిగ్గా రావడం లేదు. ఓకే, అప్పుడు మనకి ఈ మధ్య ఆ ప్రాబ్లం అనేది బాగా ఎక్కువ ఉంది. స్పీచ్ అండ్ లాంగ్వేజ్ చిన్న పిల్లల్లో సరిగ్గా రావడం లేదు. సో అలాంటి ప్రాబ్లమ్స్ని, అలాంటి సొసైటల్ ప్రాబ్లమ్స్ని how to use artificial intelligence, okay, to overcome that problem.
ఓకే, సో దానికోసం ఏం చేశారు? We have try to build a small tiny language model. Okay, ఆ టైనీ లాంగ్వేజ్ మోడల్ ఏముంటుందంటే ఇలాంటి చిన్న డివైస్లో మనం దాన్ని ఎంబెడ్ చేయొచ్చు అనమాట. ఓకే, ఎంబెడెడ్ సిస్టంలో చిన్న డివైస్లో మనం ఎంబెడ్ చేయొచ్చు అలాంటి టైనీ లాంగ్వేజ్ మోడల్. సో ఆ టైనీ లాంగ్వేజ్ మోడల్ యూస్ చేసుకొని పిల్లలు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడే పద్ధతిని ఎలా ఇంప్రూవ్ చేయాలి, డిసెబిలిటీని ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది చేసాం. ఈ ప్రాజెక్ట్ అనేది మెటాతో కలిసి చేసాం అనమాట. ఓకే, ఫేస్బుక్ మెటాతో కలిసి. So similar to that one ఇంకో ప్రాజెక్ట్ చేసాం. ఏం చేసామంటే మెమొరీ లాస్ పేషెంట్స్ ఉంటారు, డిమెన్షియా పేషెంట్స్ ఉంటారు. ఓకే, ఆ పేషెంట్స్ వాళ్ళ డే టు డే యాక్టివిటీస్ ఏం చేయాలో కూడా వాళ్ళకి అర్థం కాదు. ఓకే, సపోజ్ ఇప్పుడు ఎవరికైనా కాఫీ చేసుకోవాలని ఉంది. ఓకే, ఆ కాఫీ తాగాలన్నప్పుడు కాఫీ ఫస్ట్ స్టెప్ ఏంటిది, మన కాఫీ పౌడర్ ఉందా లేదా చూసుకోవాలి, అలాంటివి ఉంటాయి కదా. ఆ కాఫీ పౌడర్ ఎక్కడుందో కూడా వాళ్ళకి గుర్తుండదు. సో అలాంటప్పుడు ఏంటిది, వీళ్ళు ఏం చేశారంటే మనకి రేబాన్ గ్లాసెస్ వస్తున్నాయి కదా, మనకి స్పెట్స్ గ్లాసెస్ వస్తున్నాయి విత్ కెమెరా, కొత్త గ్లాసెస్ వస్తున్నాయి. సో అందులో ఏం చేశారంటే అందులో కూడా ఒక టైనీ లాంగ్వేజ్ మోడల్ పెట్టారనమాట. ఆ గ్లాసెస్ వేసుకోవడం వల్ల మనం ఇప్పుడు సపోజ్ నాకు కాఫీ తాగాలని నేను వెళ్ళిన తర్వాత ఈ గ్లాసెస్ అనేది చెప్తాయన్నమాట. So you go to this place, ఇక్కడికి వెళ్ళండి, ఇక్కడ కప్ ఉన్నది, ఇక్కడ కాఫీ పౌడర్ ఉన్నది, ఇక్కడ మిల్క్ ఉన్నది. సో అది గైడ్ చేస్తుంది అనమాట. ఓకే, సో అలాంటి ప్రాజెక్ట్స్, ఫ్యూచరిస్టిక్ ప్రాజెక్ట్స్ కూడా నేను అక్కడ ప్రొఫెసర్స్తో కలిసి చేయడం జరిగింది. సో నేను అక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటంటే మోస్ట్లీ ఏదైనా ప్రాజెక్ట్ వాళ్ళు తీసుకుంటే ఆ ప్రాజెక్ట్ని జస్ట్ థియరిటికల్ బేసిస్గా వాళ్ళు వర్క్ చేయరు. పేపర్ బేసిస్, పేపర్ పబ్లికేషన్స్ మీద వాళ్ళు ఫోకస్ అస్సలే ఉండదు. వాళ్ళు మోస్ట్ ఫోకస్ ఏంటంటే ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ తీసుకుంటే ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్కి ఒక ప్రోటోటైప్ బిల్డ్ చేస్తారు. ఆ ప్రోటోటైప్ని తీసుకెళ్ళి మార్కెట్లో పెడతారు. డే టు డే యూజ్, మన రియల్ టైంలో యూసేజ్ ఎట్లా ఉన్నది. ఓకే, ఒక్కసారి మీరు ఆ ప్రోటోటైప్ తీసుకెళ్ళి మార్కెట్లో పెట్టిన తర్వాత 10 మంది దాన్ని యూజ్ చేస్తారు. అది యూజ్ చేసినప్పుడు దాంట్లో ఉన్న లోపాలు ఏమున్నాయి, దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటిది, దాంట్లో ఉన్న గుడ్ బ్యాడ్ రెండు తెలుస్తాయి మనకి. Okay, based on the usage. So ఆ లోపాలని తీసుకొని అక్కడున్న ప్రొఫెసర్స్, అక్కడున్న స్టూడెంట్స్ అందరూ కలిసి కొలాబరేటివ్గా అందులో suppose not only CSC faculty, mechanical faculty రావచ్చు, ఎలక్ట్రానిక్స్ ఫ్యాకల్టీ రావచ్చు, ట్రిపుల్ ఫ్యాకల్టీ రావచ్చు, ఒక ఇంటర్ డిసిప్లినరీ ప్రాజెక్ట్స్లా క్రియేట్ చేసి మంచి మంచి బ్యూటిఫుల్ ప్రొడక్ట్స్ వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు అక్కడ. ఓకే, సో ఇది ఒక మంచి పద్ధతి. నేను మా యూనివర్సిటీలో కూడా మేము ఇప్పుడు ఇన్కల్కేట్ ఆల్రెడీ ఉన్నది, ఇంకా కొద్దిగా దాన్ని ఫార్వర్డ్గా తీసుకెళ్లే ఛాన్సెస్ మాకు దొరికినాయి. సో ఇందులో భాగంగా ఒక
Right. I'm working as an associate professor in the Department of Electronics and Communication Engineering and a joint faculty in the Department of Computer Science Engineering. I did my master's in Mid Sweden University in Sweden and PhD in wireless communications in Chonbuk National University at South Korea. So I joined SRM University AP in 2019. For the last 7 years I am working here. So we had an opportunity to go to Carnegie Mellon University. I as a research track faculty went to Carnegie Mellon University, and I had an opportunity to meet with Dr. Shubham Tulsiani, who is a professor At a robotic institute at School of Computer Science, Carnegie Mellon University. So his research is that, for example, in future, futuristic projects like robotic project, say for example, a robot, in future you are asking a robot to take a water bottle from the table. So first you need to create a 3D understanding of that particular world, and then you train your robot, and then you also ask the robot to take that water bottle from that table. So this is what he is doing as a research. Water bottle, or like maybe make a coffee in future, a robot will make a coffee for us. A robot will take tablets for us, for elderly people. So these are the projects that Dr. Shubham Tulsiani is working actually. And I had an opportunity to, my research interest lies in hyperspectral image processing. So I had an idea of collaborating with them. So we are working on a futuristic collaborative project called hyperspectral robotic vision. So what is vision is like he can able to identify that water bottle, but he cannot able to identify that what is the material that water bottle is made up of. Say for example, there are two water bottles here. One is made up of glass, another is made up of plastic. So my research interest is that, like for example, he will tell the robot to take the glass water bottle. So the robot will not take the glass water bottle because it doesn't know the material, because one is plastic, another one is glass. But my research interest is that it can able to, with the hyperspectral vision camera, it can able to identify the material of that water bottle. So if I am telling robot or instructing the robot to take a glass water bottle, it will go and take the glass water bottle, even though those two water bottles looks exactly similar color. The robot will go and take without touching, it will identify the material of that water bottle and take the glass water bottle. So this is what we have identified, a collaborative project.